నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Bandi Sanjay కుమారుడిపై case అంటూ ఈనాడు పేపర్ దుండిగల్ నుంచి రాసిచ్చింది. తోటి విద్యార్థిపై దాడి చేస్తున్న వీడియో వెలుగులోకి నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో హల్చల్ చేసింది. సాక్షాత్తు బండి సంజయ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమారుడు ఇంకొక అబ్బాయి మీద, తన తోటి చదువుతున్నటువంటి ఇంకొక అబ్బాయి మీద దాడి చేసినటువంటి, వల్గర్గా మాట్లాడుతూ, తిడుతూ, నానా రకాల ఇబ్బందులు పెడుతూ కొట్టినటువంటి వీడియో నిన్న సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దానికి సంబంధించినటువంటి వార్త ఈనాడు పేపర్ రాసింది. కళాశాలలో తోటి విద్యార్థిపై దాడి ఘటనలో భాజపా రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమారుడిపై దుండిగల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నగర శివారులోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్న అతడు అసభ్య పదజాలంతో దూషిస్తూ తోటి విద్యార్థిపై దాడి చేస్తున్న వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో మంగళవారం చక్కర్లు కొట్టింది. దీనిపై varsity student affairs coordinator Sukesh ఫిర్యాదు మేరకు దుండిగల్ పోలీసులు 341, 323, 504, 506 తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. యూనివర్సిటీ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ రమణారెడ్డి తెలిపారు. ఈ కళాశాలలో గతేడాది అక్టోబర్లో విద్యార్థుల మధ్య ఘర్షణలు జరిగినట్లు తెలిసింది. ఆ ఘటనలో ముగ్గురిపై కేసు నమోదు చేశారు. అప్పట్లోనూ సంజయ్ కుమారుడిపై పేరు బయటకు వచ్చినా పోలీసులు నిర్ధారించలేదు. ఇదే క్రమంలో దాడికి గురైన విద్యార్థి సెల్ఫీ వీడియో కూడా మంగళవారం వెలుగులోకి వచ్చింది. తన తప్పు వల్లే దాడి చేశారని అందులో పేర్కొనడం గమనార్హం. అంటే దాడి చేసింది వాస్తవమే. దాడి చేసిన బండి సంజయ్ కుమారుడి వీడియో బయటకు వచ్చింది సోషల్ మీడియాలో. వచ్చిన తర్వాత బండి సంజయ్ కుమార్ తర్వాత బీజేపీ యొక్క ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి ఆ విద్యార్థిని బలవంతంగా సెల్ఫీ తీపిచ్చి మళ్ళీ ఇంకొక వీడియో తీపిచ్చి సోషల్ మీడియాలోకి తీసుకొచ్చిర్రు బీజేపీ శ్రేణులు. ఎంత కవరింగ్ కోసం చేసినట్టు కనబడుతుంది అని. అట్లే దీని కింద కేసీఆర్కు దమ్ముంటే నాతో రాజకీయం చేయాలి సంజయ్ కుమార్ అంటుండు. అంటే దేనికోసం కావాలని నా కొడుకు ఇరికిచ్చిర్రు, అది పాత వీడియో, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, కూడుంటారు, వాళ్ళు స్టూడెంట్స్, ఆ పిల్లల కొట్లాటలు కొట్లాడుకొని మళ్ళీ కలుస్తారు, ఇది రాజకీయంగా నాకు రుద్దడం ఏందని, నీ మనవడికి రాజకీయాల్లోకి లాగితే తప్పని చెప్పింది నేనే, ఇప్పుడు నువ్వెట్లా లాగుతావు అని చెప్పి కేసీఆర్కు బండి సంజయ్ అంటుండు. మరి తప్పు ఎవరు చేసినా తప్పే కదా, తన కొడుకు చేసినా తన మనవడు చేసినా ఎవరు చేసినా తప్పు తప్పే, శిక్ష అనుభవించాల్సిందే. అది కవర్ చేసుకునే పరిస్థితి ఉండొద్దు. అట్లా కవర్ చేసుకుంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి కొడుకులు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కొడుకు, ఎంపీ కొడుకు, మాజీ ఎమ్మెల్యే కొడుకులు రోడ్ల మీద పడి సామాన్య జనాన్ని కొట్టి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరు తప్పు చేసినా తప్పే, శిక్షించాల్సిందే. ఈ ఎఫ్ఐఆర్ పోలీస్ వాళ్ళు కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, ఏదైతే సెక్షన్ల కింద బుక్ చేశారో కేసు, ఖచ్చితంగా ఆ సెక్షన్ల ప్రకారం పోవాల్సిందే అని జనం కోరుతున్నారు.